ప్రెస్ మీట్ పెట్టాడు. దాన్ని యాక్చువల్ నాకు తెలిసి అయితే ప్రెస్ మీట్ అంటారు దాన్ని. వాళ్ళ ఆఫీస్లో వీడియో రికార్డ్ చేసి ప్రెస్ వాళ్ళకి పంపించాడు, వాళ్ళు లైవ్ టెలికాస్ట్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక నియంత రాజకీయ నాయకుడు అని అంటే కేవలం నియంత రాజకీయ నాయకుడు కాదు. ఎప్పుడు కూడా రాజకీయాలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీద పర్సనల్ ఎజెండాలు వేరే వాళ్ళు పనిచేస్తున్నా కూడా పబ్లిక్కి సంబంధించినవి ఏవైతే ఉంటాయో వాటి మీద మాత్రమే మాట్లాడతారు తప్ప నిన్ను నీ మీద ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పి ఎక్కడ కూడా మాట్లాడరు. అసలు ఆ ఛాన్సే రానివ్వరు. అసలు ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్కి ఎటువంటి ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఆలోచన అనేది జగన్మోహన్ రెడ్డికి లేదు. ఒరిజినల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల కాలంలో కేవలం ఎక్కడెక్కడ డబ్బులు దండుకోవడానికి ఏ మార్గాలు ఉన్నాయి ఏంటి అని ఆలోచించి పెట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ఒక బిచ్చగాళ్ళు, కేవలం ఏదైనా ఒక స్కీమ్ పెట్టి డబ్బులు ఏదో రూపైనా వాళ్ళ కనుక అకౌంట్లో పడేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత కొట్టేసినా కూడా వాళ్ళు అడగరు, దాని గురించి పట్టించుకోరన్న ఒక పిచ్చి భ్రమలో జగన్మోహన్ రెడ్డి బతికాడు. దీనికి మనకి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా గత 5 సంవత్సరాల కాలంలో ఖర్చు పెట్టినవి అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా బహిర్గతం చేసి దాని మీద ఎంక్వైరీ లేట్ల. ఎందుకంటే ఇప్పుడు సిద్ధం సభలు అని చెప్పి పెట్టాడండి జగన్మోహన్ రెడ్డి, సిద్ధం సభలను పెట్టాడు. ప్రతి నియోజకవర్గంలో కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనంతో పెట్టాడు. తన పర్సనల్ డబ్బులు ఎక్కడ కూడా వాళ్ళ దాంట్లో అన్ని కూడా ప్రజా డబ్బులు ఉపయోగించాడు, దుర్వినియోగం చేశాడు. ఎంత ఖర్చు పెట్టాడు? ఓన్లీ సిద్ధం సభలు అని చెప్పి పెట్టాడు. అలాగే ఇంకో కార్యక్రమం పెట్టాడండి, ఈ గడప గడపకు అని చెప్పి ఇంటి కార్యక్రమాలు పెట్టాడు. అంటే అక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి ఇంటికి తీసుకెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఆ లోకల్ కార్యక్రమాలు అని చెప్పి పబ్లిసిటీ చేసుకోవడానికి ఖర్చు పెట్టారు. అలాగే సాక్షి పేపర్కి వాలంటరీ వ్యవస్థ ద్వారా వందల కోట్ల రూపాయలు డైవర్ట్ చేశాడు. అలాగే కార్పొరేషన్ చైర్మన్కి సంబంధించిన పదవులు, కార్పొరేషన్కి ఏ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఏ కార్పొరేషన్ డబ్బులు కూడా సజావుగా ఖర్చు పెట్టకుండా వాటిని వేరే వాటికి ఫండ్ మొత్తాన్ని డైవర్ట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ కాలంలో చేసింది ఏంటంటే కేవలం మనీ డైవర్ట్ చేసి ఆ డబ్బుల్ని విచ్చలవిడిగా వాడుకున్నాడు తప్ప ఇందులో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి పర్మనెంట్గా ఉపయోగపడే ఏ కార్యక్రమాలు కూడా చేయలేదండి. ఇది నామినేటెడ్ పోస్టులు కానీ లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళందరినీ కూడా సలహాదారులుగా పెట్టుకొని లక్షలాది కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి.